ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో మనం పదకొండు వేల ఐదు వందల కోట్లను కేటాయించుకున్నాం అని చెప్పి అనుకున్నాం సార్. దానికి ఇప్పటివరకు ఎంత ఖర్చు చేసిరంటే పదకొండు వేల కోట్లలో కేవలం రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు కోట్ల ఇరవై లక్షలు ఖర్చు చే ఖర్చు చేయబడిందిగా చూపిస్తా ఉంది సార్ ప్రభుత్వం. అంటే ఇది ఒక ట్వంటీ పర్సెంట్ కూడా
మంత్రి గారు.
సార్. నా సమాధానం వినండి సార్, నా నా ఆవేదన వినండి కొద్దిగా, సారీ. వివిధ పనుల కోసం చేసిన ఖర్చులు వివరాలను అనుబంధ సభలో అనుబంధం రూపంలో ఇక్కడ ఇచ్చినారు సార్. సార్ నేను గౌరవ మంత్రి గారిని తమరి ద్వారా అడుగుతా ఉన్నాను సార్, పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయిస్తే ఇప్పుడు మళ్ళొక రెండు నెలలు అయితే సార్, ఇక ఎట్లాగో ఫిబ్రవరి వచ్చిందంటే మళ్ళీ కొత్త బడ్జెట్ విధానం సార్. ఈ మిగిలినటువంటి దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో ఖర్చు పెట్టలేదు ఇప్పటి వరకు. ఈ నెల రెండు నెలల్లో ఎట్లా ఖర్చు పెడతారు సార్, నాకు అర్థం కాలేదు. ఇదొకటి సార్. రెండో అంశం సార్, ఇందులో చాలా భయంకరమైనటువంటి లెక్కలు ప్రభుత్వం ఇచ్చింది సార్. ప్రభుత్వమే చాలా భయంకరమైన లెక్కలు ఇచ్చింది సార్. స్కాలర్షిప్ల కోసం సార్ ఎస్టిమేటెడ్ బడ్జెట్ వచ్చేసి పంతొమ్మిది వందల ఎనిమిది కోట్లు బీసీ పిల్లలకు స్కాలర్షిప్స్ ఇస్తామని పెట్టి కేవలం మూడు వందల అరవై ఐదు పాయింట్ ఐదు నాలుగు కోట్లు ఖర్చు పెట్టింది సార్. ఈ మూడు వందల అరవై ఐదు పాయింట్ ఐదు నాలుగు కోట్లు కూడా ఇటీవల కాలంలో మొన్న గౌరవ ఫైనాన్స్ మంత్రి గారు స్కాలర్షిప్లు రిలీజ్ చేసినటువంటి సందర్భంలో ఏదో కొద్దిగా ఇచ్చినట్టున్నారు సార్, ఇంకా పాత బకాయిలు అట్లాగే ఉన్నాయి సార్. రెండోది హాస్టల్స్ కోసం సార్, మా పిల్లలు సంక్షేమ హాస్టల్లో చదువుకుంటున్నటువంటి పిల్లలు వాళ్ళు మంచి పౌష్టికాహారంతో తిని ఆరోగ్యవంతంగా ఉండి మంచి చదువులు చదువుకోవాలనుకుంటున్నటువంటి పిల్లలకు సార్ నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఎస్టిమేటెడ్ బడ్జెట్ పెట్టి కేవలం మూడు వందల పదిహేను కోట్లు ఖర్చు పెట్టిందంటే మా పిల్లల్ని ఈ ప్రభుత్వం మేము పస్తులతోనే వండబెడుతున్నామని మీ పిల్లల్ని అని చెప్పి చెప్తా ఉంది సార్. సార్ రెండోది సార్, మహాత్మా జ్యోతిబా పూలే ఓవర్సీస్ విద్యానిధి కింద సార్ ఎనభై కోట్లు కేటాయించినారు సార్. దాంట్లో ఎనభై మూడు పాయింట్ నాలుగు రెండు అని చెప్తా ఉన్నారు సార్. మీరు పెంచి చేస్తామని చెప్పిర్రు, మీరు పెంచలేదు ఇప్పటి వరకు. మళ్ళీ దాంట్లో కూడా బడ్జెట్ ఎట్లా పెట్టిరంటే సార్ ఐదు లక్షల లిమిట్ పెట్టిర్రు సార్. ఐదు లక్షల లిమిట్ ఉండాలి, ఐదు లక్షల లిమిట్ ఉంటే మీరు ఓవర్సీస్ స్కాలర్షిప్కి ఎలిజిబుల్ అన్నారు సార్. ఇదే మనం ఇదే సభలో తమరి ముందే పెట్టినటువంటి సోషియో ఎకనామిక్ అవుట్లుక్ సర్వేలో సార్ ఒక కుటుంబ ఆదాయాన్ని ఒక ఇంట్లో నలుగురు ఉంటే పన్నెండు లక్షల ఆదాయం ఉందని చూపించింది సార్ గవర్నమెంట్. మరి ఈ లెక్కన ఈ రాష్ట్రంలో ఎవరు ఎలిజిబుల్ ఉండరు సార్? సార్ అదొకటి సార్. ఇక స్టడీ సర్కిల్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం యాభై కోట్లు బీసీల కోసం కేటాయిస్తే ఖర్చు పెట్టింది నాలుగు లక్షలా సార్, నాలుగు లక్షలు కేవలం. అలాగే ఇక్కడ ఎడ్యుకేషన్ సెక్టార్లో నాలుగు వేల మూడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని ఎస్టిమేట్ వేసుకుంటే కేవలం రెండు వేల అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టిందంటే ఇది షేమ్ సార్. బీసీల పట్ల మీకు చిత్తశుద్ధి లేదని అర్థమవుతా ఉంది సార్. రెండున్నర రెండు వేల కోట్ల రూపాయలు ఎడ్యుకేషన్ సెక్టార్లో బీసీల డబ్బు మిగిలించుకుంటుందా సార్ ఇప్పటి వరకు సార్? ఇక మాకు జీవనోపాధి విషయంలో సార్ డెబ్బై కోట్ల రూపాయలు టాడీ టాపర్స్ కోసం సార్. గౌడ సోదరులు తాడి చెట్లు ఎక్కుతా ఉంటారు, అనేక ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, మీదికని జారి పడతా ఉంటారు. వాళ్ళకు అసలు ఒక్కసారి ఎక్కిందంటే ఇంటికి బయటికి వెళ్ళిందంటే టాడీ టాపర్ మళ్ళీ ఇంటికి వస్తాడా లేదా తెలియనటువంటి పరిస్థితి. అటువంటి టాడీ టాపర్లను రక్షించడం కోసం సార్ ఏది మనం ఒకటి కాటమయ్య కిట్స్ అని చెప్పి ఆ తర్వాత ఇంకా కొన్ని పెట్టినారు sir. Cooperative finance corporation limited కింద డెబ్బై కోట్ల రూపాయలు టాడీ టాపర్స్ కోసం ఖర్చు పెడతామని, మా గౌడ సోదరుల కోసం ఖర్చు పెడతామని ఇప్పటి వరకు పెట్టింది పంతొమ్మిది కోట్లు. స్వయాన మా మంత్రి గారు గౌడ సామాజిక వర్గం నుంచి ఉండి పంతొమ్మిది కోట్లు ఖర్చు పెడుతుంటే కాస్త మీ ప్రాణం ఏమనిపించాలి సార్? ఇక సార్ అస్ ఇంకొకటి అసిస్టెన్స్ టు వీవర్స్ సార్, వాళ్ళకు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని ఎస్టిమేట్ అని ఎస్టిమేషన్ వేసి నూట అరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టారు సార్. ఇక ఇరవై రెండు బీసీ కోఆపరేషన్స్ అండ్ రాజీవ్ యువ వికాసం కింద సార్, రాజీవ్ యువ వికాసం కింద నాలుగు వేల నూట రెండు కోట్ల రూపాయలు మేము బీసీ యువత కోసం బీసీల కోసం ఖర్చు పెడతామని బడ్జెట్లో చెప్పి నాలుగు వేల నూట రెండు కోట్లు ఖర్చు పెడతామని చెప్పి సార్ పదమూడు కోట్లు ఖర్చు పెట్టినట్టుగా లెక్కలు ఉన్నాయి సార్. ఇక్కడ పదమూడు కోట్లు ఇంకొక నెల అయితే బడ్జెట్ వస్తుంది సార్. అంటే ఇవన్నీ మీకు ఎగనామం పెట్టబోతున్నాయి ఏంటి ఏంటి అనేది రాసి ఇచ్చినట్టుంది సార్ మాకు. ఇక్కడ సార్ మా మా జీవనోపాధి కోసం నాలుగు వేల ఆరు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు కేటాయించి ఖర్చు పెట్టింది రెండు వందల ఒక్క కోట్ల రూపాయలు సార్. షేమ్ సార్ ఇది. ఇక సార్ సోషల్ సెక్టార్కి వస్తే సార్ కళ్యాణ లక్ష్మి కింద సార్ మా బీసీ బిడ్డలకు పేదవాళ్లకు పెళ్లి చేసుకుంటే వాళ్ళకు ఏదో ప్రభుత్వం అందించేటువంటి చేయూత ఏదో అప్పుడే మేనమామ కట్నమనో అదో ఇదో అని చెప్పి రెండు వేల నూట డెబ్బై మూడు కోట్ల రూపాయలు ఈ ఆర్థిక సంవత్సరంలో కేటాయించుకుంటే ఇప్పటి వరకు ఇచ్చింది నూట ఎనిమిది కోట్లు సార్. పెళ్లి చేసుకొని ఏం చేస్తామంటే ఎట్లా సార్? పెళ్ళిళ్ళు జరుగుతలేవా సార్? సార్ ఎప్పుడు సార్ ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఇప్పుడు పెళ్లి చేసుకుంటే సార్ సార్ తమరు కూడా అనేక సందర్భాల్లో కూడా చూసిరు, ఇప్పుడు పెళ్లి చేసుకుంటే అప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఏమో పెళ్లి రోజే మేము తీసుకొచ్చి ఇస్తామని చెప్పి అప్పుడు అప్పుడున్న గవర్నమెంట్ చెప్పింది. ఈ గవర్నమెంట్ ఇప్పుడు పెళ్లి చేసుకుంటే కళ్యాణ లక్ష్మి చెక్కు ఆ పెళ్లి చేసుకున్న దంపతులకు పిలగాడు పుట్టి వాడే పోయి అందుకొచ్చే పరిస్థితికి వచ్చింది సార్. ఎప్పుడు వస్తుందో తెలియదు చెక్కు. ఇక ఆదిలాబాద్ జిల్లాలో సార్ ఈ కళ్యాణ లక్ష్మి కార్డు కూడా మా బీసీలకు రావాల్సిన దాంట్లో ఒక ముసలామెకి పెళ్లి చేసిరు సార్. అరవై ఐదు డెబ్బై ఏళ్ళ ముసలామె పెళ్లి చేసి చెక్ ఎత్తుకపోయారు సార్ ఒకసారి. ఇట్లా అదో దుర్వినియోగం మళ్ళా సరిగా.
Commission for backward classes and dedicate commission కోసం సార్, అంటే బీసీల లెక్కలు తీయడం కోసము, లేకపోతే బీసీలను బీసీల స్థితిగతులు, బీసీల పట్ల ఒక కమిషన్ ఏర్పాటు చేస్తే ఇరవై ఒక్క కోట్ల రూపాయలు దానికి కేటాయించి సార్ మూడు కోట్ల నలభై తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టారు సార్. అంటే ఇక్కడ సార్ సోషల్ సెక్టార్కి వచ్చేసరికి రెండు వేల నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని బడ్జెట్లో చెప్పి కేవలం నూట పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది సార్ ఈ ప్రభుత్వం. ఇక అలాగే sir constructions of Bhavan sir, ఇక మాకు అనేకమైన భవనాలు, కుర్మ భవనము, గొల్ల భవనము, మున్నూరుకా భవనము, ఇట్లా ఎక్కడెక్కడి భవనాలన్నీ గతంలో ఆ ల్యాండ్ అలొకేట్లు చేసినారు సార్. ఆ మూసి పక్క పొంటి ఉండేటి అన్ని మాయే. ఆ భవనాల కన్స్ట్రక్షన్ కోసం వంద కోట్లు కేటాయిస్తున్నామని బడ్జెట్లో పెట్టింది సార్. ఒక్క రూపాయి ఎందుకు పెట్టలేదు సార్? ఎందుకు ఖర్చు చేయలేదు సార్? ఒక్క రూపాయి కూడా ఎందుకు ఖర్చు చేయలేదు సార్ ఈ ప్రభుత్వం? సార్ ఇంకొకటి ఎస్టాబ్లిష్మెంట్స్ అండ్ శాలరీస్ సార్, నూట నలభై మూడు కోట్ల రూపాయలు దీనికోసం ఖర్చు చేస్తామని నలభై మూడు కోట్లు సార్. ఇట్లా ఈ ఆర్థిక సంవత్సరంలో పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తామని ఈ తెలంగాణ ప్రభుత్వం బీసీలకు హామీ ఇచ్చింది సార్ బడ్జెట్లో. పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు ఖర్చు చేస్తామన్న ప్రభుత్వం మరొక నెలైతే ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది, ఖర్చు చేసింది కేవలం రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు సార్. ఏం ఏం సమాధానం చెప్తారు సార్ ఈ ప్రభుత్వం బీసీలకు? ఎక్కడ సార్ ఇక్కడ పదకొ పేరుకేమో పదకొండు వేల కోట్లు పెట్టినాం మనం. అదే కామారెడ్డి డిక్లరేషన్లో ప్రతి ఏడాది ఇరవై వేలకు ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం బడ్జెట్లో పెడతామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తే కదా సార్ మేమందరం వచ్చి చేరింది. మేము బీసీలమంతా ఎందుకు ఓట్లు వేసినాం సార్ కాంగ్రెస్ పార్టీకి? కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రతి ఏడాది చొప్పున ఐదేళ్ల పాటు లక్ష కోట్లు ఖర్చు పెడతామన్నారు సార్. లక్ష కోట్లు ఖర్చు పెట్టే ప్రభుత్వం ఇదేనా సార్? ఇట్లనే ఉంటుందా? కేవలం పదకొండు వేల కోట్లు, పోయినసారి కూడా తొమ్మిది వేల కోట్లు పెడితే ఆ రోజు గౌరవ సార్ మీరే అవకాశం ఇచ్చినారు, మీరు మాట్లాడండి, మీ వాయిస్ రావాలి అని చెప్పి ఆ రోజు అవకాశం ఇస్తే ఆ బడ్జెట్లో ఖర్చు పెట్టింది లేదు సార్. ఈ బడ్జెట్లో చూస్తే కేవలం ఇంకా దారుణాతి దారుణం సార్. పదకొండు వేలలో రెండు వేల కోట్ల సార్ మా కోసం ఖర్చు పెడితే ఈ ప్రభుత్వం మా కోసమే ఉందా సార్? ఈ ప్రభుత్వం మా సంక్షేమాన్ని ఏమైనా చూస్తా ఉందా సార్? సార్ ఇదొక్క ఇదొక్క బడ్జెట్ కాదు సార్, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత సార్ కన్నీళ్ళు వస్తాయి సార్. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొన్ననే కుటుంబ సర్వే చేసి తెలంగాణలో బీసీల జనాభా యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఉందని చెప్పింది సార్. యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఉందని చెప్పినటువంటి ప్రభుత్వం ఈ వర్గాల కోసం చేయాల్సినటువంటి ఖర్చు ఎంత చేస్తున్నది ఎంత సార్? సార్ ఇదొక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే మా నీళ్లు మాకు వస్తాయి, మా నిధులు మాకు వస్తాయి, మా నియామకాలు మాకు వస్తాయి అని మీరే కాదు సార్, మీరందరే కాదు సార్ కొట్లాడి మనకు మంచి జరుగుతుంది మన వర్గాలకు అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మీరే అందరు కొట్లాడారు సార్. ఆ రోజు మనం అందరం పోరాటం చేసినాం. మీరు పార్లమెంటు మెట్ల మీద పడుకొని ఆ రోజు అహోరాత్రులు నలభై ఎనిమిది గంటల పాటు చల్లో వణుకుంటా తెలంగాణ ఉద్యమాన్ని చేసిరు సార్.
నిజంగా మాకు వస్తున్నాయా సార్? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా జరిగినటువంటి బీసీలకు జరిగిన మోసం సార్. రెండు వేల పద్నాలుగు పదిహేనులో మాకు కేటాయించింది నాలుగు వేల మూడు వందల పదకొండు కోట్లను కేటాయించారు సార్. ఖర్చు చేసింది వెయ్యి కోట్లు సార్. అంటే ఇక మూడు వేల మూడు మూడు వేల రెండు వందల ఇరవై కోట్ల రూపాయల సొమ్ము బీసీల సొమ్ము ప్రభుత్వం మిగిలించుకుంది సార్.
మంత్రి గారి ఆన్సర్ తర్వాత నీకు సప్లిమెంటరీ ఇస్తాం
Sir thank you sir.
Honourable minister.